indiavsengland క్రికెట్లోనే one of the most heated rivalries. కానీ 2011లో జరిగిన Trent Bridge Test, it had drama, controversy and decision that shocked the world. Ian Bell run out నుంచి Dhoni sportsmanship and Zaheer Khan injury twist వరకు ఈ క్రేజీ మ్యాచ్ కోసం డిస్కస్ చేద్దాం పదండి. July 2011, second match at Trent Bridge. India already one down in the series, pressure హైలో ఉంది. జహీర్ ఖాన్ ఫస్ట్ మ్యాచ్లో ఇంజూరీ అయ్యాడు. బౌలింగ్ అటాక్ చాలా వీక్ అయిపోయింది. అయితే ఫస్ట్ ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ 221 రన్స్ కొట్టింది. స్టూయర్ట్ బ్రాడ్ 64 రన్స్ కొట్టి హైయెస్ట్ స్కోరర్గా నిలిచాడు ఫస్ట్ ఇన్నింగ్స్లో. బ్యాటింగ్కి వచ్చిన ఇండియా ఫస్ట్ ఇన్నింగ్స్లో 288 రన్స్ కొడుతుంది. Rahul Dravid century, Yuvraj and Laxman half century కొడతారు. స్టూయర్ట్ బ్రాడ్ హ్యాట్రిక్ తీసుకొని బౌలింగ్లో 6 వికెట్స్ తీసుకుంటాడు. బట్ అసలు డ్రామా సెకండ్ ఇన్నింగ్స్లో స్టార్ట్ అయింది. Ian Bell run out. Tea బ్రేక్కి ఒక్క బాల్ ముందు Eoin Morgan leg side కొట్టిన బాల్ boundary వెళ్ళిపోయిందని మధ్యలోనే ఆగిపోతాడు Ian Bell.
That should be two at least. Is asking to see it again because they have determined already that the ball was not dead. Very interesting.
కానీ ప్రవీణ్ కుమార్ డ్రైవ్ చేసి బాల్ ఆపి Throw విసురుతాడు.
Who is out?
వెంటనే ధోని స్టంప్ చేస్తాడు. అప్పీల్ చేయగానే అంపైర్ థర్డ్ అంపైర్ని ఇండికేట్ చేస్తాడు. And then third umpire says it's run out.
I would think it's Ian Bell that's out because he
క్రౌడ్లో booze, England ప్లేయర్స్లో anger, మీడియాలో fire. But then MS Dhoni as a sportsmanship said revoke the appeal, Bell should continue. Cricket world shock, but Dhoni క్లాస్కి అందరి రెస్పెక్ట్ వచ్చింది. అయితే సెకండ్ ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ 544 రన్స్ కొట్టింది. Ian Bell 159 runs, Kevin Pietersen, Eoin Morgan, Tim Bresnan and Matt Prior half century కొడతారు. ఇండియా సెకండ్ ఇన్నింగ్స్లో టోటల్ బ్రేక్ డౌన్ అయింది. ఓన్లీ సచిన్ అండ్ హర్భజన్ కొంచెం ఫైట్ చేశారు. Tim Bresnan and James Anderson deadly స్పెల్కి India batting collapse అయింది. England dominated and won the match with huge margin. But match result కన్నా ఎక్కువ మాట్లాడింది అయాన్ బెల్ ఇన్సిడెంట్ కోసమే. మ్యాచ్ తర్వాత whole world praised Dhoni, spirit of the క్రికెట్కి రియల్ అంబాసిడర్ అన్నారు. ఇంగ్లాండ్ ప్లేయర్స్ కూడా ఇండియా డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి thank you చెప్పారు. కానీ కొందరు ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయ్యారు. రూల్స్ అంటే rules, Bell should have been out. మీరు చెప్పండి, what would you do if you were Dhoni? Comment సెక్షన్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఇండియా మ్యాచ్ గెలవలేకపోయినా they won the world respect. ఈ మ్యాచ్లో MS Dhoni proved captain cool అంటే ఎలా ఉండాలి. మీరు ఇంకా ఎవరిని అడ్మైర్ చేస్తారో for true sportsmanship? Subscribe to this channel for more cricket stories filled with drama, emotion and adrenaline. Thank you. Jai Hind.